బంగారానికి భారతీయులకు విడదీయరాని బంధం. సురక్షిత పెట్టుబడిగా ప్రతి ఒక్కరూ పసిడిని ప్రేమిస్తారు. ప్రతి ఇంట్లో ఎంతో కొంత బంగారం ఉండటం అనేది మన దేశంలోనే చూస్తుంటాం. బంగారంపై పొదుపు చేయాలనే ఆలోచన మన ఇంట్లో పోపుల డబ్బా నుంచే మొదలవుతోంది. పైసా పైసా కూడబెట్టి ఒక్క కాసు బంగారమైనా కొందామని అనుకునేవారు కోకొల్లలు. అయితే ఇప్పుడు ఈ పొదుపు మంత్రాన్ని ప్రపంచ దేశాలు కూడా అనుసరిస్తున్నాయి. మన దేశంలోని సామాన్యుల పెట్టుబడి నిధిని విదేశీ సెంట్రల్ బ్యాంకులు సైతం నమ్మకమైన ఆస్తిగా పరిగణిస్తున్నాయట. ఇటీవల కాలంలో వివిధ దేశాల సెంట్రల్ బ్యాంకులు బంగారం కొనుగోలుకు పోటీ పడుతున్నాయి. పసిడి కోసం పరుగు తీస్తున్న ఆ దేశాలు ఏవో, ఆ లిస్టులో మన దేశం ఎక్కడుందో ఇప్పుడు చూద్దాం.
బంగారం ధగధగలకు విదేశీ బ్యాంకులు సైతం ఫిదా అవుతున్నాయి. సురక్షిత పెట్టుబడిగా బంగారాన్ని కొనుగోలు చేసి తమ ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేసుకోవాలని ప్రపంచ దేశాలు భావిస్తున్నాయి. తమ దేశంలో సెంట్రల్ బ్యాంకులను బంగారం కొండగా మార్చేస్తున్నాయి. ఇదే సమయంలో తమ ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దుకోవాలని, మాంద్యం నుంచి బయటపడాలని మరికొన్ని దేశాలు బంగారాన్ని అమ్ముకుంటున్నాయి. ఇలా అమ్ముతూ తమ కష్టాల నుంచి బయటపడాలని కొన్ని దేశాలు ప్రణాళిక రచిస్తుంటే, వీలైనంత ఎక్కువగా బంగారాన్ని కొనుగోలు చేసి భవిష్యత్లో ఎదురయ్యే ఏ ఆర్థిక సంక్షోభం నుంచైనా ఈజీగా ఎస్కేప్ అవ్వాలని మరికొన్ని దేశాలు భావిస్తున్నాయి. ఇలా బంగారం ఎక్కువగా కొనుగోలు చేస్తున్న దేశాల్లో మన దేశం ప్రపంచంలోనే రెండో స్థానంలో ఉంది. ఇక మనకన్నా ముందు పోలండ్ ఉండగా తుర్కియే, ఉజ్బెకిస్తాన్, చెక్ రిపబ్లిక్ దేశాలు మన తరువాత ఎక్కువగా బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. బంగారంపై మన దేశంలో ప్రతి ఒక్కరికి మోజు ఉంటుంది. ప్రతి ఇంట్లో ఎంతో కొంత బంగారం ఉండాలని కోరుకుంటుంటారు. పొదుపు చేయగా మిగిలిన డబ్బుతో ఏదైనా కొనాలంటే ఎక్కువ మంది ఎంచుకునేది గోల్డ్నే. మన సంస్కృతిలో సంప్రదాయంగా స్వర్ణంపై మమకారం పెంచుకోవడమనేది ఓ ఆనవాయితీగా మారింది. కానీ గోల్డ్ ఆర్నమెంట్స్ పై పెద్దగా మోజులేని దేశాలు కూడా గోల్డ్ ఇన్వెస్ట్మెంట్పై పెద్ద ఎత్తున ఫోకస్ చేస్తున్నాయి. తమ దేశ ఖజానాను బంగారు భాండాగారంగా మార్చేస్తున్నాయి. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ నివేదిక ప్రకారం జూలై నెలలో ప్రపంచంలోని వివిధ సెంట్రల్ బ్యాంకులు ముప్పై ఏడు టన్నుల బంగారాన్ని కొనుగోలు చేశాయి. ముఖ్యంగా యూరప్ కంట్రీస్ ఎక్కువగా బంగారాన్ని పోగేస్తున్నాయి. దీనికి రకరకాల కారణాలు చెబుతున్నారు.
మన దేశంతో పాటు ఎక్కువగా Poland, Turkey, Uzbekistan, check Republic దేశాలు బంగారాన్ని కొనుగోలు చేశాయి. ఆ నాలుగు దేశాలు యూరప్లో ఉన్నవే. రష్యా యుక్రెయిన్ వార్ కారణంగా ఆర్థిక వ్యవస్థ ఎప్పుడు ఎలా ఉంటుందో ఊహించడం కష్టంగా మారడంతో ఆయా దేశాలు తమ పెట్టుబడులను బంగారం రూపంలో భద్రంగా దాచుకుంటున్నట్టు చెబుతున్నారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అనేక సంక్షోభాలు నెలకొంటున్నాయి. మూడేళ్లుగా రష్యా యుక్రెయిన్ వార్ కొనసాగుతుండగా గత కొన్నాళ్లుగా ఇరాన్, ఇజ్రాయెల్ దేశాల్లోనూ యుద్ధ వాతావరణం ప్రపంచాన్ని భయపెడుతోంది. ఈ పరిస్థితుల్లో డాలర్ ఎప్పుడైనా ఢమాల్ అంటే ప్రపంచ దేశాల సంపద ఆవిరైపోయే ప్రమాదముందంటున్నారు. దీంతో మన దేశం నుంచి పొదుపు మంత్రాన్ని గ్రహించిన యూరప్ దేశాలు పసిడిపై పెట్టుబడులు పెడుతున్నాయి.
భారతీయుల పొదుపు మంత్రం విదేశీ బ్యాంకులను ఎలా ఆకర్షించింది? గోల్డ్ is great అని ఎందుకు ఎగబడుతున్నాయో తెలుసుకోవాలంటే డాలర్ డ్రీమ్స్ గురించి చెప్పుకోవాలి. ప్రపంచవ్యాప్తంగా ఏర్పడిన అనిశ్చితి, యుద్ధ భయాలు, పర్యావరణ సంక్షోభాలు ప్రపంచ దేశాలను కలవరపెడుతున్నాయి. డాలర్ ఎప్పుడు ఉల్టాపల్టా అవుతుందో తెలియని పరిస్థితుల్లో సెంట్రల్ బ్యాంకులు సురక్షిత పెట్టుబడుల కోసం చూస్తున్నాయి. అందుకే ఎవర్ గ్రీన్ గోల్డ్పై మదుపు చేస్తున్నాయి.
ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల మధ్య యుద్ధ భయాలు నెలకొన్నాయి. రష్యా యుక్రెయిన్ వార్ ఒకవైపు, గాజా ఇజ్రాయెల్ యుద్ధం మరోవైపు, కయ్యానికి కాలుదువ్వుతున్న ఇరాన్, దాడులతో హడలెత్తిస్తున్న ఉగ్రమూకలు, ఇలా ప్రపంచంలో ఓ అనిశ్చితి, అస్థిరత కొనసాగుతోంది. ఈ పరిస్థితుల్లో ఆర్థిక వ్యవస్థ స్థిరత్వం కోసం సెంట్రల్ బ్యాంకులు బంగారాన్ని కొనుగోలు చేస్తున్నట్టు చెబుతున్నారు. ఇదే సమయంలో అమెరికా వడ్డీ రేట్లు తగ్గించేస్తుందనే ప్రచారం కూడా సెంట్రల్ బ్యాంకులను భయపెడుతోంది. యుఎస్ వడ్డీ రేట్లు తగ్గితే ఆ ప్రభావంతో డాలర్ విలువ తగ్గుతుంది. దీంతో సెంట్రల్ బ్యాంకుల వద్ద ఉండే విదేశీ మారక నిల్వల విలువ కూడా తరిగిపోతుంది. అందుకే ఎలాంటి హెచ్చుతగ్గులకు తల వంచని బంగారంపై పెట్టుబడి పెట్టే సీక్రెట్ను తెలుసుకున్నాయి సెంట్రల్ బ్యాంకులు. ప్రపంచ మార్కెట్ను శాసిస్తున్న చైనా, భారత్లో బంగారానికి మోజు ఎక్కువగా ఉండటంతో ప్రపంచ దేశాల సెంట్రల్ బ్యాంకులు బంగారంపై పెట్టుబడికి ఆసక్తి చూపిస్తున్నాయంటున్నారు. అందుకే ఇటీవల వివిధ దేశాల బంగారం కొనుగోళ్లు అమాంతంగా పెరిగాయంటున్నారు. ఈ ఏడాది తొలి రెండు త్రైమాసికాల్లో పసిడి కొనుగోళ్లు భారీగా పెరిగాయి. ముఖ్యంగా ఏప్రిల్, జూన్ మధ్య బంగారం కొనుగోళ్లలో మన దేశం ప్రపంచంలోనే రెండో స్థానంలో నిలిచింది. రెండో త్రైమాసికంలో మన రిజర్వ్ బ్యాంక్ సుమారు పంతొమ్మిది టన్నుల బంగారాన్ని కొనుగోలు చేసిందని చెబుతున్నారు. ఇక మనకన్నా కొద్దిగా ఎక్కువ కొనుగోలు చేసిన పోలండ్ ప్రథమ స్థానంలో నిలిచింది. ఇదే సమయంలో తుర్కియే పదిహేను టన్నులతో మూడో స్థానంలో నిలవగా, ఆ తరువాత ఎనిమిది టన్నులతో ఉజ్బెకిస్తాన్ ఆరు టన్నులు కొనుగోలు చేసి చెక్ రిపబ్లిక్ వరుసగా నాలుగు, ఐదో స్థానాల్లో నిలిచాయి.
ఇలా మన దేశంతో పాటు Poland, Turkey, Uzbekistan, check Republic బంగారం కొనుగోలు చేస్తుంటే కొన్ని దేశాలు తమ ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుచుకునేందుకు బంగారాన్ని విక్రయిస్తున్నాయి. ఇలా కజకిస్తాన్, సింగపూర్, జర్మనీ దేశాలు బంగారాన్ని అమ్మేసినట్లు వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ నివేదిక చెబుతోంది. అన్ని దేశాల్లో కన్నా ఎక్కువగా కజకిస్తాన్ పన్నెండు టన్నుల బంగారాన్ని విక్రయించగా సింగపూర్ ఎనిమిది టన్నులను అమ్మేసింది. ఇక జర్మనీ సైతం ఏడు వందల ఎనభై కేజీల బంగారాన్ని విక్రయించి నిధులు సేకరించింది. వాస్తవానికి మన ఇంట్లో ఉన్న బంగారం ఎలా అయితే మనల్ని కష్టకాలంలో ఆదుకుంటుందో, అదేవిధంగా తమ ఆర్థిక కష్టాలను అధిగమించడానికి బంగారాన్ని ఓ ఆస్తిగా భావిస్తున్నాయి ప్రపంచ దేశాలు. ఈ విషయంలో భారత్ను ఫాలో అవుతున్న దేశాలు ఇప్పుడు తమ ఆదాయంలో కొంత భాగం బంగారాన్ని సేకరించేందుకు వెచ్చిస్తున్నాయని చెబుతున్నారు. గత ఏడాది ప్రపంచంలోని వివిధ సెంట్రల్ బ్యాంకులు ఏకంగా ఒక వెయ్యి ముప్పై ఏడు టన్నుల బంగారాన్ని కొనుగోలు చేశాయంటే గోల్డ్పై ఆయా బ్యాంకులకు ఎంత నమ్మకమో తెలుస్తోంది. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండులో కూడా పలు దేశాల సెంట్రల్ బ్యాంకులు ఒక వెయ్యి ఎనభై రెండు టన్నుల బంగారాన్ని కొనుగోలు చేశాయి. మారుతున్న ఆర్థిక పరిస్థితుల వల్ల సెంట్రల్ బ్యాంకులు బంగారాన్ని రిజర్వ్ అసెట్గా పరిగణిస్తున్నాయి. వాస్తవానికి అమెరికా డాలర్ను రిజర్వ్ కరెన్సీగా దాస్తుంటాయి సెంట్రల్ బ్యాంకులు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అమెరికన్ డాలర్ విలువ ప్రమాద ఘంటికలను మోగిస్తుండటం వల్ల గోల్డ్పై ఇన్వెస్ట్ చేయాలనే ఆలోచనకు వస్తున్నాయి సెంట్రల్ బ్యాంకులు. ఈ పరిస్థితులను గమనిస్తే డాలర్పై ఆధారపడాలనే ఆలోచనను సెంట్రల్ బ్యాంకులు విరమించుకున్నట్లే కనిపిస్తోంది. డాలర్కు ప్రత్యామ్నాయంగా బంగారాన్ని ఎంపిక చేసుకుంటుండడం కూడా పసిడి కొనుగోళ్లు పెరిగేలా చేస్తున్నాయంటున్నారు. డాలర్ విలువ తగ్గినప్పుడల్లా బంగారం విలువ పెరగడం కూడా సెంట్రల్ బ్యాంకులను ఆకర్షిస్తున్నట్టు చెబుతున్నారు. తమ రిజర్వ్ ఆస్తిగా బంగారం ఉంటే ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉంటుందని వివిధ దేశాలు గోల్డెన్ డ్రీమ్స్ కు ఓటేస్తున్నట్లు విశ్లేషణలు చెబుతున్నాయి.